ఎక్కిళ్ళే పెట్టి ఏడుస్తుంటే కష్టం పోతుందా కదా, మరెందుకు గోలా? అయ్యయ్యో పాపం అంటే ఏదో లాభం వస్తుందా, వృధా ప్రయాస పడాలా?
ఏంటి వీడియో స్టార్టింగ్లో సాంగ్ వచ్చింది అని కంగారు పడుతున్నారా? ఆగండి ఆగండి, ఆ పాయింట్లోకే వస్తున్నా. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ చిన్ని లిరిక్స్లో ఎంత మీనింగ్ ఉంటుంది కదా. అలాగే మన వీడియోలో కూడా టెన్షన్స్ని పోగొట్టే టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పటి వరకు మీరు స్ట్రెస్లో ఉంటే రిలీఫ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. చిన్న సమస్య పెద్ద సమస్య అనే తేడా లేకుండా చాలా మంది ప్రతి దానికి గాబరా పడిపోతూ ఉంటారు. చిన్న చిన్న ఇబ్బందులను కూడా భూతద్దంలో చూస్తూ అనవసర రాద్ధాంతం చేస్తుంటారు. తాము బాధపడి భయపడడమే కాకుండా చుట్టూ ఉన్న వారిని ప్రభావితం చేస్తుంటారు. తమ ఆధీనంలో లేని విషయాల గురించి ఎక్కువగా ఆలోచించి మనశ్శాంతి దూరం చేసుకుంటూ ఉంటారు. ఇది ఏమాత్రం మంచిది కాదు అని హెచ్చరిస్తున్నారు మానసిక నిపుణులు. ప్రతిదానికి కంగారు పడిపోవడం వల్ల మానసికంగా శారీరకంగా బలహీనం అవుతామని హెచ్చరిస్తున్నారు. డిగ్రీ రెండో సంవత్సరం చదువుతున్న కార్తీక్ చిన్న సమస్యలకు సైతం తెగ హైరాణ పడిపోయి నానా హంగామా చేసేస్తాడు. జరిగిన ప్రతి విషయాన్ని స్నేహితులతో పంచుకుంటాడు. వారి సానుభూతి పొందేందుకు ప్రయత్నిస్తుంటాడు. ఈ వైఖరి స్నేహితుల్లో అసహనం పెంచింది. చివరకు కార్తీక్ మాటలను పట్టించుకోవడం మానేశారు. ఎక్కువగా మాట్లాడితే అజ్ఞానం బయటపడుతుందంటారు. ఇదొక్కటే కాదు, చుట్టూ ఉన్నవారికి చిరాకు కూడా కలుగుతుంది. మీ మాటలకు విలువ తగ్గిపోతుంది. ప్రతిదానికి ఎక్కువగా స్పందించడం మానేయాలి. మౌనం కూడా ఎదుటివారికి మనం ఇచ్చే ఉత్తమ సమాధానమని గుర్తించాలి. తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. ఈ మాటలను ఆచరణలో పెట్టాలి. మౌనిక గృహిణి, రుచికరమైన వంటలు చేస్తుంది. అయితే వాటికి ప్రశంసలు రాకపోతే మాత్రం తట్టుకోలేదు. ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. తనకు తాను ఎన్నో ప్రశ్నలు వేసుకుని మదన పడిపోతుంది. చిన్న చిన్న విషయాల్లోనూ అంచనాలు తలకిందులైతే ఆమె పడే బాధ అంతా ఇంత కాదు. అంచనాలు ఎప్పుడూ బాధను కలిగిస్తాయి. ఎదుటివారిని ప్రతి విషయంలో మనకు కావలసినట్టుగా స్పందించాలి, పొగడాలి అనుకుంటాం. దానికి ఆపోజిట్గా జరిగితే ప్రశాంతతను కోల్పోతారు కొందరు. ఎగ్జాంపుల్కి స్నేహితుడు వాట్సాప్ స్టేటస్కు లైక్ కొట్టలేదని, ఇన్స్టాగ్రామ్లో తమ పోస్ట్కు కామెంట్ పెట్టలేదని తెగ బాధపడుతుంటారు.
ఇలాంటి వాళ్ళు ఈ రోజుల్లో కుప్పలు తెప్పలుగా ఉన్నారు. సమస్య చిన్నదైనా పెద్దదైనా బాధపడి గాబరా పడిపోవడం పరిష్కారం కాదని గుర్తుంచుకోవాలి. మనము ఏ విషయాలను హ్యాండిల్ చేయగలమో వాటిపైనే దృష్టి పెట్టాలి. ఇతరుల ఒపీనియన్స్ని వారికే వదిలేయాలి. ఉద్యోగం, వ్యాపారం విషయానికి వస్తే మనము మన పని మీద ఫోకస్ చేయాలి. రామ్ మిస్టర్ పర్ఫెక్ట్గా ఉండాలనుకుంటారు. ప్రతిదీ సమయానికి జరగాలి, వస్తువులన్నీ క్రమ పద్ధతిలో ఉండాలి, తనతో ఉండేవారు కూడా అలాగే ఉండాలన్నది అతడి ఆలోచన. అలా జరగకుంటే తట్టుకోలేడు. ఎక్కడా లేని కోపాన్ని తెచ్చుకుని ఊగిపోతాడు. అన్నీ కరెక్ట్గా జరగాలనే ఆలోచన మంచిదే అయినా కొన్నిసార్లు రకరకాల ప్రాబ్లమ్స్కి దారితీస్తుంది. తోటివారు తమ ఆలోచనలకు అనుగుణంగా లేకుంటే వీరు సహించలేరు. ఈ క్రమంలో ఆత్మీయులకు దూరం అవ్వడం, ఒత్తిడికి లోనవ్వడం వంటి సమస్యలు ఎదురవుతాయి. పర్ఫెక్ట్గా ఉండాలనుకోవడం తప్పు కాదు. అయితే అది ఇతరులకు ఇబ్బంది కలిగించలేనంత వరకే. వారి ప్రవర్తన నచ్చడం లేదని ఒకటి రెండు సార్లు చెప్పి చూడాలి. అయితే వారిలో మార్పు కనిపించలేదు అంటే ఆ విషయాన్ని వదిలిపెట్టాలి. అంతే తప్ప ఇతరులను నియంత్రించాలనుకుంటే లేనిపోని సమస్యలు నెత్తిన పెట్టుకున్నట్టే. రాణి సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగి. తోటివారు తన గురించి ఎప్పుడూ మంచిగానే మాట్లాడాలి అని కోరుకుంటుంది. దీనికోసం ఎవరు ఏ పని చెప్పినా కాదనదు. పనులన్నీ నెత్తిన వేసుకుని లేనిపోని ఒత్తిడికి గురవుతుంటుంది. ప్రతి ఒక్కరూ తమపై మంచి అభిప్రాయం ఉండాలి అనుకుంటారు. ఈ క్రమంలో మిమ్మల్ని మీరు ఇబ్బందుల్లో పడేసుకో పడేసుకోవడం మాత్రం మంచిది కాదు. ఇతరులతో మంచి అనిపించుకోవాలనే తపనలో పడి తమను తాము కోల్పోకూడదు. సామర్థ్యాలను గుర్తించి మసులుకోవాలి. లేదంటే మీ శక్తి, సమయం రెండు బూడిదలో పోసిన పన్నీర్ అవుతాయి. ఎవరేమనుకుంటున్నారో అని చేయలేని దాన్ని నెత్తిన పెట్టుకునే బదులు చేయగలిగింది నూటుకు నూరు శాతం చేయడం సంతృప్తినిస్తుంది. కృష్ణ తనకు వచ్చే జీతంలో సగం స్నేహితులకే ఖర్చు పెడుతుంటాడు. చాలాసార్లు మొహమాటంతోనే ఇలా చేస్తుంటాడు. రెండేళ్ల ఉద్యోగ జీవితంలో తన కోసం పొదుపు చేసుకున్నది ఏమీ లేదు. ఇది బాధ కలిగించినా స్నేహితులేమనుకుంటారనే ఆలోచనతో నో చెప్పే సాహసం చేయలేదు.
ప్రతి ఒక్కరికి కొన్ని ప్రయారిటీస్ ఉంటాయి. ఇవి వారి వ్యక్తిత్వాన్ని చూపిస్తుంటాయి. ఎలాంటి పరిస్థితి వచ్చినా వాటిని విస్మరించకపోవడం మంచిది. కొన్నిసార్లు మన ప్రయారిటీస్ని దూరం చేసే అవకాశాలు, ప్ర ప్రతిపాదనలు వస్తుంటాయి. వాటికి నో చెప్పడం ఉత్తమం. లేదంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీకు నచ్చిన పనిని వద్దన్నారంటే మిమ్మల్ని మీరు గౌరవించుకుంటున్నారని అర్థం. మీ ఆలోచనలపై మీకు నమ్మకం ఉన్నట్టు ఎదుటివారికి అర్థమవుతుంది. అభిప్రాయాలను నిర్మోహమాటంగా చెప్పడం వల్ల మీపై గౌరవం ఏర్పడుతుంది. అంతే తప్ప నువ్వు నో చెప్పడానికి ఏదో తప్పు చేసినట్లుగా భావించకండి. గణేష్ ఇటీవలే ఓ ప్రైవేట్ కంపెనీలో చేరాడు. సహోద్యోగి ఏదో అన్నాడని ఆవేశంలో జాబ్కి రాజీనామా చేశాడు. ఇప్పుడు తన నిర్ణయం తప్పని తెలిసినా ఏం చేయలేని పరిస్థితి. సమయానికి తగినట్లుగా అడుగులు వేసి ఎమోషనల్ ఇంటెలిజెన్స్ కోరుకోవడమే దీనికి కారణం. ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు అనేక సమస్యలను తెచ్చిపెడతాయని గుర్తుంచుకోవాలి. ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఎమోషన్స్పై పట్టు సాధించడం ఒక కీలకమైన నైపుణ్యం. అప్పుడే మీ ఆలోచనల్లో స్పష్టత ఉంటుంది. రోజు కాసేపు మెడిటేషన్ చేయడం, మాట్లాడేటప్పుడు, నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొన్ని సెకండ్లు ఆగి ఉండడం.